వెండితెర మీద ఒకేసారి rebel star Prabhas, power star Pawan Kalyan కనిపిస్తే అది ఖచ్చితంగా పండగే. ఇద్దరి హీరోల ఫ్యాన్స్ కి కూడా ఇది కనుల పండగే. అదే జరగబోతుంది. ఈ ఇద్దరే కాదు, మరో స్టార్ నాని కూడా వీళ్లతో జతకడుతున్నాడు. ఈ ముగ్గురు మొనగాళ్లు కలవబోతున్నారు. ఒకేసారి ఒకే తెర మీద ముగ్గురు మెరవబోతున్నారు. అదెలా, ఎప్పుడు? Take a look.
Power star Pawan Kalyan, rebel star Prabhas ఇద్దరూ ఒకే తెర మీద కనిపిస్తే బాక్స్ ఆఫీసులో సునామీనే కదా. అదే ఇప్పుడు నిజంగా మారిపోతోంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి ఇది వెండి తెర మీద సాధ్యం కాబోతోంది. అంతటికీ కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో ఓజీ మూవీ తీస్తోన్న సుజితే. సుజిత్ డైరెక్షన్ లో పవన్ కళ్యాణ్ చేస్తున్న ఓజీ మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కాబోతోంది. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా జరిగిపోయాయి. ఇక షూటింగ్ నలభై శాతం పెండింగ్ ఉన్నట్టుంది. ఏపీ ఎలక్షన్స్ తర్వాత మే ఎండింగ్ లో ఓజీ షూటింగ్ రీస్టార్ట్ కాబోతోందట. జూన్ ఎండ్లోగా ఓజీ షూటింగ్ ను పూర్తి చేయబోతున్నట్ట సుజీత్. ఆ తర్వాత ఆగస్టుకి నేచురల్ స్టార్ నానితో కొత్త మూవీ ప్లాన్ చేశాడు సుజీత్. విచిత్రం ఏంటంటే ఇందులో పవన్, అలానే పవన్ మూవీ ఓజీలో ప్రభాస్ కనిపించబోతున్నారు. అలాని గెస్ట్ రోల్స్ ఏం వేయట్లేదు, అసలైన రోల్స్ ఏం తెలుస్తోంది. సుజీత్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా ఒకరి మూవీకి మరో సినిమాతో లింక్ ఉండబోతోంది. ఆల్రెడీ సాహోలో వాజీ సిటీని చూపించిన సుజీత్ ఓజీలో మాత్రం వాజీ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అని సాహోతో లింక్ కు ఓజీకి పెట్టాడు. ఇప్పుడు వాజీ వ్యాన్ అంటూ నాని సినిమా కోసం ఓ వ్యాన్ వాడుతున్నాడు. సో ఈ మూడు మూవీలకి లింక్ ఉండడం వల్లే ఒకరి కోసం మరొకరు సినిమాల్లో భాగంగా కనిపించబోతున్నారట.